రంగా అమర్ రహే! అమర్ రహే! మోహన్ రంగా అమర్ రహే! అమర్ రహే! మోహన్ రంగా అమర్ రహే!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
తర్వాత మనోడే చేసుకుంటూ వస్తున్నాడు ఫస్ట్.
థియేటర్ ఓనర్ వచ్చి మనకి ఇక్కడ మిత్రమండలికి
అక్షరం ఉదయాక్షరం.
విశ్వం వాయిస్ అండి. మిస్ కాల్ ఇస్తాను.
వంగవీటి మోహన్ రంగా గారి 78వ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం మా రాజకీయ గురువులు జక్కంపూడి రామ్మోహన్ రావు గారు మాకు ఈ కార్యక్రమాన్ని గత 38 సంవత్సరాల క్రితం అప్పచెప్పడం జరిగింది. దాని ద్వారా క్రమం తప్పకుండా మా కమిటీ వారు, మా స్నేహితులు కూడా సహాయ సహకారంలో జయంతి వర్ధంతి కార్యక్రమం చేయడం జరుగుతుంది. అలాగే అతి త్వరలో ఈ రంగా గారు, సుభాష్ చంద్రబోస్ గారు, అలాగే మా రాజకీయ గురు జక్కంపూడి రామ్మోహన్ గారు విగ్రహం కూడా ఆవిష్కరణ త్వరలో జరుగుతుంది. అలాగే ఒక 15 నుంచి 20 వేల మందితో ఈ కార్యక్రమం భారీ ఎత్తున చేయడం జరుగుతుంది. కాబట్టి మాకు సహాయ సహకారాలు అందిస్తున్న ప్రతి ఒక్కరు కూడా రాధారంగ మిత్రుల తరఫున నమస్సుమాంజలి తెలియజేసుకుంటున్నాం. రంగా గారి ఆశయాల్ని ఆయన చనిపోయిన తర్వాత ఈరోజు ప్రతి ఊరిలో కూడా ఇదివరకు 100 ఉంటే ఈరోజు వేలలో విగ్రహావిష్కరణలు జరిగాయి. దానికి కారణం ప్రతి వ్యక్తి కూడా రంగా గారి ఆశయాల్ని ముందుకెళ్ళ తీసుకెళ్లాలని ఆశయంతో ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మా రంగా మిత్రమండలి తరఫున ఆయన పుట్టినరోజు సందర్భంగా వాళ్ళకు కూడా మేము అభినందనలు తెలియజేసుకున్నాం. జోహార్ వంగవీటి మోహన్ రంగా.
స్వర్గీయ శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి 78వ జయంతి సందర్భంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా రాధారంగా మిత్రమండలి అధ్యక్షులు వడ్డీ మురళి గారి ఆధ్వర్యంలో ఈ ట్రైనింగ్ కాలేజ్ సెంటర్లో చేయడం జరిగింది. ఈ వంగవీటి మోహన్ రంగా గారు ఆశయ సాధన కోసం స్ఫూర్తిగా తీసుకునే యువతంతా కూడా ఆయన అడుగుజాడలో నడుస్తూ ఆయన ఆశయాల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి ఆ విధంగానే ముందుకు అడుగు వేస్తూ వస్తున్నాం. ఈ సందర్భంగా ట్రైనింగ్ కాలేజీలో చదువుకున్నటువంటి ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు చదువుకున్నటువంటి స్కూల్ పిల్లలకి ఆ నోట్స్ బుక్స్ కూడా అందజేయడం జరుగుతుంది. త్వరలోనే ఈ విగ్రహ ఓపెనింగ్ కూడా భారీ ఎత్తున చేయడానికి మేము అందరూ కూడా ప్లాన్ చేస్తున్నాం.